Hello friends, welcome to Suji's V R Vlogs. So ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇది మా కాలేజ్. ఈవినింగ్ టైం అయిపోయింది. సో sankranthi స్పెషల్ ముగ్గుల పోటీ rangoli జరిగింది ఇక్కడ. సో చూడండి ఇక్కడ. సో వన్ బై వన్ మా పిల్లలు వేసిన ముగ్గులు ఇవి. సో చూసారు కదా, సో ఇవే. సో హ్యాపీ పొంగల్, హ్యాపీ sankranthi అని చెప్పేసి వేసేసారు. సో చాలా బాగున్నాయి, ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ముగ్గులు వేసేసారు. సో ఇక్కడ చూడండి, సో అందరికీ కైట్స్. సో పొంగల్ అంటే గుర్తుకొచ్చేది కైట్స్, ముగ్గులు ఇవన్నీ కదా. సో sankranthi శుభాకాంక్షలను తెలుగులో కూడా రాస్తారు. సో ఇది ఇది నార్మల్గా ఉన్న ముగ్గే కాబట్టి ఇందులో కొత్త ఏం లేదు. సో చూసారు కదా. సో మీ అందరు కూడా హ్యాపీగా sankranthi సెలబ్రేషన్ చేసుకోండి త్రీ డేస్ కూడా. సో ఇది ఒక స్పెషల్, ఇది కూడా ఒక చాలా స్పెషల్గా ఉన్నాయి ముగ్గులు, ఒక్కొక్కటి చాలా బాగున్నాయి. సో వన్ బై వన్ చూసుకుంటా వెళ్తే కనుక. సో మాకైతే ఫోర్ డేస్ హాలిడేస్ ఇచ్చేసారు. మీకు ఎన్ని రోజులు హాలిడేస్ ఇచ్చారో కమెంట్ చేసేయండి. సో ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో చూడండి, ఈ బుక్ కూడా చాలా బాగుంది. సో వన్ బై వన్ ఇలా చూసుకుంటే మనకి కొత్త స్టైల్ ఆఫ్ ముగ్గులు అనేవి కనిపించేస్తున్నాయి. సో ఇది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇది ఒక కైట్స్, sankranthi శుభాకాంక్షలు, కోళ్ళు, కోళ్ళ పందాలు, సో ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఆ ముగ్గు కూడా వేసేసారు ఇక్కడ. సో ఇది ఇది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఇది. సో చూడండి ఒకసారి, హ్యాపీ పొంగల్. సో ఇలా మనకి కాలేజ్లో ఇలా ముగ్గుల పోటీ అనేది ఇలా జరిగింది. సో మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. And happy Pongal to all. So ఇక్కడ కూడా చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. సో ఇది చాలా కలర్ఫుల్గా అయితే ఉంది ముగ్గులు కూడా. సో వన్ బై వన్ ఒకటి దానికొకటి సంబంధం లేకుండా చాలా ఆడ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. సో మీరు కూడా చూసేయండి and subscribe to my channel. So ఇక్కడైతే ఇవి మా ఎలక్ట్రికల్ పిల్లలు వేసిన ముగ్గు అనమాట. సో దీనికి కూడా మనకు ప్రైజ్ అనేది వచ్చేసింది. సో అదండి, సో మా కాలేజ్లో sankranthi స్పెషల్ ఇలా జరిగింది. సో మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ కాలేజెస్లో కానీ మీ స్కూల్స్లో కానీ, సో కమెంట్ చేసేయండి. And subscribe to Suji's V R Vlogs. అక్కడ ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మా నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి. సో చూసారు కదా, సో సూపర్గా ఇలా ముగ్గుల పోటీ అనేది మా కాలేజ్లో జరిగింది. And subscribe to my channel. Bye.